ఇటు తమ్ముడు అటు ఆడపడుచు కూడా ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నారని తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితుల్లో వైశాలి ఉంది. అలా రెండు రెండు రోజులు గడవనే గడిచింది. పెళ్లి మాటల కోసం గజపతి కుటుంబం ఇంటికి వచ్చింది.
మీ గురించి మాకు బాగా తెలుసు. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయినా ఎంతో బాధ్యతగా చెల్లెల్ని పెంచి పెద్ద చేసి ఆమె బాగోగులు చూసుకుంటున్నావు. నువ్వెంతో కష్టపడి ఎదిగావు. నీ గురించి తెలియని వారు ఉంటారా కిట్టయ్య? రాఘవయ్య గారు నాకు అన్ని విషయాలు చెప్పారు. ఆయనకు కానీ పని లేకపోయింటే ఆయన కూడా ఇక్కడ మనతో పాటు ఉండేవారే. సరే, ఇక అసలు విషయానికి వస్తే మా ఆస్తిపాస్తుల సంగతి వివరాలు అవన్నీ మీకు ఈ పాటికే తెలిసే ఉంటాయి. అవన్నీ మా అబ్బాయికే. ఇంకా చెప్పాలంటే మా కోడలికి. ఒక్కగానొక్క కొడుకు, వాడి కోసం కాకపోతే మరి ఇంకా దేనికోసం చెప్పు మా తాపత్రయం. మీ అమ్మాయికి మా ఇంటికి వచ్చిన తర్వాత ఎటువంటి లోటు సమస్య ఉండదు. కన్న తల్లిదండ్రుల మేము చూసుకుంటాం. వాడు వ్యాపారం చేస్తున్నాడు కదూ, కొంచెం అప్పుడప్పుడు బిజీగా ఉంటాడు. ఊళ్ళు తిరగవలసి కూడా వస్తుంది. అప్పుడు కూడా మేం తనని జాగ్రత్తగా చూసుకుంటాం. నువ్వే బెంగ పడక్కర్లేదు. ఇక మీ నుంచి వచ్చే కట్న కానుకల మీద వాటి మీద మాకు పెద్దగా ఆసక్తి లేదు. మీ చెల్లెలకి మీరు ఏం పెట్టదలుచుకుంటే అది పెట్టండి. ఏమీ అడగాలని మేము అనుకోవడం లేదు. ఆస్తి కోసమో కట్నం ఆశించో ఈ సంబంధానికి రాలేదు. నువ్వంటే ఎంతో అభిమానం ఉన్నవాడిని, చిన్నప్పటి నుంచి నీ గురించి ఎరిగిన వాడిని కాబట్టి మీ చెల్లెలు అనగానే ఆలోచించకుండా సంబంధం సరే అన్నాను. పెళ్ళి కలిసి సంతోషంగా చేసుకుందాం, ముఖ్యం అదే. ఎలాగూ ఘనంగా చేస్తారు. మీ చెల్లెలి పెళ్ళంటే 10 ఏళ్ల పాటు 4 చోట్ల చెప్పుకోవద్దు. ఇకపై మనం 2 కుటుంబాలు కాదు, ఒకటే కుటుంబం. ఏ పని అయినా సరే మొహమాటం లేకుండా నన్ను అడుగు, నాతో చెప్పు. నువ్వు మా అబ్బాయి లాంటి వాడివే. చెల్లెలి పెళ్ళి ఒంటరిగా ఎలా జరిపిస్తావు? తండ్రి ఉంటే నీకు ఎంత సహకరిస్తాడో నేను అంత సహకరిస్తాను నీకు. ఏమీ ఆలోచించకిట్టయ్యా.
పెళ్ళి బాగా చేసుకోవడం ముఖ్యం, పిల్లలిద్దరూ సంతోషంగా ఉండడం ముఖ్యం. అయితే అబ్బాయి మాత్రం ఈసారి రాలేకపోయాడు. కానీ మాటిస్తున్నాను, మేము సంబంధం ఖాయం చేసుకుంటున్నాం. వాడు తర్వాత ఏ మాట అనే అవకాశమే లేదు. పూర్తిగా వాడి సమ్మతంతోనే ఇక్కడికి వచ్చాం. అమ్మాయిని చూసాం. అమ్మాయి మాకు బాగా నచ్చింది. మా అబ్బాయికి కూడా తప్పకుండా నచ్చుతుంది, అందులో సందేహమే లేదు. కాబట్టి మరో 2 రోజుల్లో ముహూర్తాలు కూడా పెట్టేసుకుందాం.
కాకుండా గజపతి మాట్లాడుతూ ఉంటే మాటలన్నీ వింటూ ఆశ్చర్యపోయి అక్కడ చూస్తూ నుంచుండి విషయాలన్నీ తెలిసిన వైశాలి వచ్చిన వాళ్ళు ఇంత బాగా ఉంటారని, ఇంత కలుపుగోలుగా మాట్లాడతారని ఊహించనే లేదు. అసలే కిట్టయ్య కోపిష్టి కాబట్టి వచ్చిన మనుషులు ఏదో ఒక విధమైన మాట అంటే కోప్పడతారు. ఆ వంకనైనా కనీసం ఆడపడుచు కోరిక, తమ్ముడు కోరిక తీర్తే అవకాశం ఉంటుందేమో అని ఆశపడింది. తీరా చూస్తే గజపతి గారు ఇంటి సభ్యుడిలాగా మాట్లాడుతూ కుటుంబంలో అప్పుడే ఒక్కటి కూడా అయిపోయారు. తండ్రిలాగా తనకు అన్ని విషయాలు చెప్పమంటున్నారు. ఇక కిట్టయ్యకు కోపం ఎందుకు వస్తుంది? అయితే ఈ అవకాశం కూడా లేదన్నమాట.
సరే, ఏది మంచిదైతే అదే జరుగుతుంది. నేను అనుకున్నంత మాత్రాన అదే మంచి అవ్వాలని ఏముంది? భగవంతుడు ఎలా రాసి పెట్టుంటే అలా. ఈ కాస్త బాధ వాళ్ళిద్దరూ పడక తప్పదు. కానీ వెన్నెల ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళి నాకు ఇష్టం లేదని అన్నయ్యతో చెప్పేస్తాను అంది. ఏం జరుగుతుందో ఏమో, చాలా కంగారుగా ఉంది. గజపతి గారి తీరు మాట చాలా బాగుంది. ఆ రకంగానైనా వెన్నెలకు మంచి జీవితం లభిస్తే సంతోషమే కదా. ఏ విధంగా అన్నా కూడా ఆమెకు అక్కడే బాగుంటుంది. ఈయన చెప్పిన దాంట్లో కూడా నిజం లేకపోలేదు.
అలా అనుకుని మనసు సమాధానపరుచుకుంది వైశాలి. ఇక ఇక్కడ జరిగిన సంఘటనతో నిరాశకు గురై ఇంటికి చేరుకున్న కేశవ దిగాలుగా నిరాశగా ఉండడం చూసిన తల్లిదండ్రులు సంగతి ఏమిటో చెప్పమని పట్టుదలగా అడగడంతో జరిగిందంతా చెప్పాడు.
నువ్వు ఇష్టపడింది వెన్నెలనా? మేము అసలు ఊహించలేకపోయాము. ఇన్ని రోజులుగా మాతోనైనా చెప్పి ఉండవలసింది కదరా. ఏదో ఒక విధంగా అక్కతోనో ధైర్యం చేసి బావతోనో కదిపేవాళ్ళం. ఇప్పుడు మాట కూడా ఇచ్చేశాక తను మాత్రం ఏం చేస్తాడు? తన అన్న దానిలో తప్పు లేకపోలేదు. అయినా మీ బావ అంత కోపిష్టి కదా, తన చెల్లెల్ని నీకిచ్చి పెళ్లి చేస్తాడని ఎలా అనుకున్నావు కేశవ నువ్వు?
మన స్థితిగతులు వాళ్ళకు ఏమాత్రం సరిపోవు. ఆడపిల్లను ఇవ్వడం వేరు, ఇంటికి తెచ్చుకోవడం వేరు కేశవ. నువ్వు ఈ తేడా గ్రహించలేవని మేము ఊహించలేదు. నీ మనసులో ఇటువంటి అభిప్రాయం ఉందని ఏమాత్రం అనుమానం వచ్చినా మేము హెచ్చరించేవాళ్ళం. సంవత్సరం నుంచి నీ మనసులో ఇటువంటి భావాలు పెట్టుకుని సతమతమవుతున్నావన్నమాట. అయినా మరి కాస్త ముందు చెప్పినా కూడా ఇంకాస్త మార్పు ఉండేదేమో. సరే సరే, అక్క ద్వారా తెలిసిన సమాచారం ఏంటంటే వెన్నెలకు ఆ సంబంధం కుదిరింది. వాళ్ళు పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టుకున్నారు. ఆ కుటుంబం మీ బావకు చాలా బాగా నచ్చిందట. పోనీలే, ఆమెకు మంచి జీవితం లభిస్తుంది. అలా అనుకుని సమాధాన పడడమే మనం చేయగలిగేది.
కేశవ, జరిగిందేదో జరిగిపోయింది. దాని గురించి ఆలోచిస్తూ నీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దు. మనసులో ఏదో ఆలోచన వచ్చింది, కానీ అది ఫలించలేదు. అందుకని ఉన్న చోటే ఆగిపోతామా? నువ్వు ఇలా అయిపోతే మేమేం కావాలి? మా గురించి ఒక్కసారి ఆలోచించు. నీకొక మాట చెప్పనా? మనకు పొలం ఉంది. దానిని నువ్వు కష్టపడి శ్రద్ధగా సాగు చేస్తావంటే పంట బాగా పండుతుంది. అందులో నుండి కాస్త డబ్బు తీసుకుని వ్యాపారం కూడా పెట్టుకోవచ్చు. నువ్వు కూడా ఆస్తులు సంపాదించవచ్చు. మీ బావ కేవలం ఆస్తి స్థితిగతులు చూసే పెళ్లి కాదు అన్నాడని నేను అనుకోను. కానీ అది కూడా ఒక కారణం అయితే తప్పకుండా ఉంటుంది. ఎవరైనా ఇదే కారణంగా చూపితే రేపు పొద్దున్న అప్పుడు కూడా మనం బాధపడవలసిందే కదా. ఖచ్చితంగా నువ్వు ఎదగాల్సిన సమయం వచ్చింది. అది దృష్టిలో పెట్టుకుని ఇకపై ఈ ఆలోచనలన్నీ కాస్త పక్కన పెట్టి నిన్ను నువ్వు అభివృద్ధి చేసుకో. వ్యాపారం చెయ్యి, వ్యవసాయం దృష్టి పెట్టి శ్రద్ధతో పనిచేయి, శ్రద్ధ పెట్టి వ్యవసాయం చెయ్యి. అన్ని చోట్ల నీకు విజయం లభిస్తుంది. కావలసినంత డబ్బు కూడబెడతావు. కష్టపడిన వాడు ఎప్పుడూ ఓడిపోడు. జరిగిన దాని గురించి ఆలోచించక జరగవలసిన దానిపై దృష్టి పెట్టు కేశవ. మా కోసం నువ్వు మామూలు మనిషివి కావాలి.
కేశవ తల్లిదండ్రుల మాటలకు ప్రభావితమయ్యాడు. వారెందుకు తన ద్వారా శిక్ష అనుభవించాలి? తను నిరాశపడి నిరుత్సాహపడితే వాళ్ళు తట్టుకోలేరు. అసలే ఆరోగ్యాలు బాగోలేవు. ఇప్పటికే పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టుకున్నాక తనేం చేయగలుగుతాడు? ఇలా రకరకాల ఆలోచనలతో డబ్బు సంపాదించాలన్న కసి మొదలైంది కేశవకు. అదే తనకు కూడా ఆస్తిపాస్తులు కావలసినంత డబ్బు ఉండుంటే ఆ నిమిషం బావ కూడా ఒప్పుకునేవాడేమో. మాటిచ్చినా కూడా తన వైపు మొగ్గు చూపేవాడేమో. కేశవకు చాలా బాధ అనిపించింది. ఇక ఆ రోజు నుంచి దేనిపైన దృష్టి పెట్టకుండా కేవలం తన పని తాను చేసుకుంటూ పోయాడు. వ్యవసాయం చేసి దానిపై వచ్చిన ఆదాయంతో చిన్నగా వ్యాపారం ప్రారంభించాడు. నెమ్మది నెమ్మదిగా తన వ్యాపారం కూడా వృద్ధి చెందసాగింది. ఇదిలా ఉండగా కట్నకానుకలు ఆస్తులు ఏమీ అవసరం లేదు అని పెళ్లి మాటల రోజు చెప్పిన గజపతి నెమ్మది నెమ్మదిగా పెళ్లి సమయం దగ్గర పడేసరికి తన వైఖరిలో మార్పు వచ్చింది. కిట్టయ్యకు ఇది కాస్త అయోమయాన్ని కలిగించింది. నెమ్మదిగా తనకు కావలసిన కానుకలు, పంపవలసిన సారెల గురించి అన్నిటి గురించి గరుకుగా మాట్లాడడం మొదలుపెట్టాడు గజపతి. కన్న తండ్రిలా చూసుకుంటాను, దగ్గరుండి పెళ్లి పనులు చూస్తాను అన్న గజపతి కిట్టయ్య ఏ సాయం కోరినా ఆ మాట ఈ మాట చెప్పి తప్పించుకునేవాడే తప్ప ఏ రోజు మాట సాయం కూడా చేయలేదు. ఇవన్నీ కిట్టయ్యను అయోమయంలో పడేశాయి. ఆ రోజు ఆయన మాట్లాడిన మాటలకు ఇప్పటి ప్రవర్తనకు పొంతన కనిపించలేదు. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి అక్కడ నుండి కోరికలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. వియ్యాలవారన్నాక ఏదో ఒకటి అడుగుతారని తెలుసు, కానీ అటువంటి ఆశలేమీ లేవు అని చెప్పి పెళ్లి రోజు దగ్గర పడేసరికి ఈ విధంగా మాట్లాడడం తనకు సరిగ్గా అనిపించలేదు. అదీ కాక పెళ్లి చూపుల రోజైతే తనకు తీరిక లేక అబ్బాయి రాలేదు అనుకున్నారు. కానీ ఆ తర్వాత కూడా ఎప్పుడూ తను వెన్నెలను చూడటానికి వచ్చింది లేదు. కనీసం కిట్టయ్యకు కూడా కనిపించింది లేదు. ఫోటో చూడడం తప్ప అబ్బాయి గురించి, తీరు గురించి ఏమీ తెలియదు కిట్టయ్యకు. ఇది కిట్టయ్యకు చాలా సందిగ్ధంలో పడేసింది. తను తప్పు చేస్తున్నాడా లేదా సరైన నిర్ణయమే తీసుకుంటున్నాడా అనే ఆలోచనలో కిట్టయ్య కంగారు పడుతూ వచ్చాడు.
అన్నయ్య నన్ను అడిగితే బాగున్ను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్తాను. నాకు నేనుగా వెళ్ళి చెప్పాలంటే చాలా భయంగా ఉంది. అన్నయ్య ఏమంటాడో ఏమో. అసలే ఆయన చాలా మంచివాడని, బాగా ఉన్నాడని అనుకుంటున్నాడు అన్నయ్య. ఈ పరిస్థితుల్లో నేను వెళ్ళి నాకు ఇష్టం లేదని చెప్పగలనా? నా వల్ల కాదు. అయినా పెళ్ళి మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ చేసుకోను. ఒకవేళ అంతదాకా అని పరిస్థితి వస్తే అప్పుడైనా ధైర్యం చేస్తాను. ఈ లోపులానే ఏదో ఒకటి జరిగి ఈ పెళ్ళి ఇక్కడితో ఆగిపోతే ఎంత బాగుంటుంది. భగవంతుడా, నాకు సహాయం చేయి. ఏదో ఒక విధంగా ఈ సంబంధం తప్పిపోతే బాగుంటుంది.
అలా వెన్నెల ఎప్పుడైనా ఏదో ఒక అద్భుతం జరిగి ఈ సంబంధం ఆగిపోతే బాగున్ను అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఒక పక్క కిట్టయ్య పెళ్లి పనుల్లో, అలాగే రాఘవయ్య తన సొంత పనుల్లోనూ నిమిషం తీరిక లేకుండా గడుపుతూ ఉంటారు. వైశాలి మనసులో ఎంత బాధగా ఉన్నా ఆడపడుచుకు మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో తన పని తాను చేసుకుంటూ పోసాగుంది.
ఏం కిట్టయ్యా, పెళ్లి పనులు ఎలా జరుగుతున్నాయి? నీతో కలిసి మాట్లాడదామని వచ్చాను. ఆ రోజు పెళ్లి చూపులు మాటలు జరిగినప్పుడు కూడా రాలేకపోయాను. గజపతి గారు వచ్చారు, వెళ్ళారు. నీకు కూడా ఆయన మాట తీరు అన్నీ నచ్చాయని చెప్పావు. సంతోషపడ్డాను. ఉన్నట్టుండి నాకు మా ఊర్లో ఒక సమస్య వచ్చింది. దానికోసం పగలు రాత్రి అక్కడే తిరగవలసి వస్తోంది. అందుకే ఆ రోజు రాలేకపోయాను. తరచూ నిన్ను కలవడం కుదరడం లేదు. నన్ను పెద్ద దిక్కుగా అనుకుని పెళ్లి కుదుర్చుకున్నావు. నీకు అండగా ఉండలేకపోతున్నాను అని బాధపడుతున్నాను. అయితే గజపతి గారు సాయంగా ఉంటాను, కలిసి వివాహం చేసుకుందాం అన్నారు కాబట్టి నిజానికి సంతోషం అనిపించింది. నీకు అటువంటి అండగా ఉండే వ్యక్తి దొరకడం నిజంగా అదృష్టమే. పోనీలే, అంతా మంచి జరిగింది. అయితే పెళ్లి పనులన్నీ బాగా జరుగుతున్నాయా?
అన్నీ బాగానే జరుగుతున్నాయి బాబాయ్. నిజమే, ఆయన మాట్లాడిన విధానం, కలుపుగోలుతనం నాకు బాగా నచ్చాయి. సంతోషంగానే ఉంది వెన్నెలకు ఇటువంటి సంబంధం వచ్చినందుకు. మాకు కూడా ఒక అండ దొరికింది మీలాగానే. మీ విషయాలన్నీ చూసుకొని త్వరగా మాతో పాటు కలిసి నాకు సహాయంగా ఉంటే బాగుంటుంది. నేను ఒక్కడిని ఏం చేయాలో నిజంగా అర్థం కావడం లేదు. అంతా బాగానే ఉంది. అయితే అప్పుడప్పుడు ఆ రోజు మాట్లాడినట్టుగా మళ్ళీ గజపతి గారు అలా మాట్లాడడం అయితే జరగడం లేదు. బహుశా ఆయన కూడా ఏదో హడావిడిలో ఉండుండొచ్చేమో. అయినా మగపెళ్ళివారు కదా, ఎంత కాదన్నా ఏవో ఒకటి ఉంటాయి. లాంఛనాలని కట్టుబాట్లని ఏవో కొన్ని ఆంక్షలు పెడుతున్నారు. చూడాలి, కాస్త సంయమనం పాటిస్తే అంతా సర్దుకుంటుంది అనుకుంటున్నాను బాబాయ్. నమస్కారం కిట్టయ్య గారు, చాలా రోజులకే కనిపించారు. నేను మన ఇంటి వైపు వచ్చినా మీరెప్పుడూ కనిపించడం లేదు. ఎప్పుడు చూసినా అమ్మగారు మీరు ఇంట్లో లేరని, పనుల మీద తిరుగుతున్నారని చెప్తూ వచ్చారు. ఇన్ని రోజులకి మిమ్మల్ని చూశాను. మీరు చెల్లెలి పెళ్లి పనుల్లో బాగా సతమతమవుతున్నట్టున్నారు. నేను విన్నాను పక్క ఊరు సంబంధం అని. పక్క ఊర్లో మా చుట్టాలున్నారు.
తనకు ఊరంతా బాగా తెలుసు. పక్క ఊర్లో ఎవరండి అమ్మాయి గారిని పెళ్లి చేసుకునేది? అవును రంగయ్య, చెల్లెలి పెళ్లి పనుల మీదే ఆ ఊరు ఈ ఊరు తిరుగుతున్నాను. పక్క ఊరి సంబంధమే, గజపతి గారని వాళ్ళ అబ్బాయి కృష్ణకుమార్, అతనే మన అమ్మాయి గారికి కాబోయే భర్త. రాఘవయ్య గారు తీసుకువచ్చిన సంబంధమే. కానీ చెల్లెలి పెళ్ళంటే మాటలా, నాన్నగారు ఉండుంటే ఎంత ఘనంగా చేసేవారో అంత ఘనంగా నేను కూడా పెళ్లి చేసి దానికి అన్నీ ఇచ్చి పంపించాలి కదా. అందుకే ఆ ఏర్పాట్లలో ఉన్నాను. గజపతి గారా? పక్క ఊరిలో గజపతి గారంటే వారి అబ్బాయి పేరు కృష్ణకుమారా? అయ్యగారు, మీరు అన్ని విధాలుగాను కనుక్కున్న తర్వాతనే పెళ్ళి నిర్ణయించుకున్నారా? ఆ ఊరిలో నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు గజపతి గారని. ఆయనైతే కాదు కదా. నాకు తెలిసి ఆ ఊరిలో గజపతి గారు ఒక్కరే నేను విన్నంత వరకు. నీకు తెలుసు అంటున్నావు, ఆయన అయితే కాదు కదా అంటున్నావు. విషయం ఏంటి రంగయ్య? ఇంకా ఏం చెప్పమంటారండి? నేను అనుకునే మనిషే అయితే గజపతి గారి సంబంధం మనకు ఏమాత్రం సరిపోదండి. ఆయన ఆస్తిపాస్తులు ఉన్న వ్యక్తే, హోదా కలిగిన వ్యక్తే. అది ఒకప్పటి మాటండి. ఆయన తల్లిదండ్రుల దగ్గర నుండి, పూర్వీకుల దగ్గర నుండి వచ్చిన ఆస్తిని ఏ పని పాట లేకుండా తీరిగ్గా కూర్చుని అనుభవిస్తూ అందరిపై యజమాయిషీ చేస్తూ ఇంతకాలం గడిపేశారు. ఏ పూట ఎవరిని ఆదరించింది లేదండి. మా స్నేహితుడు ఒకసారి ఆయనకు ఏదో అవసరపడితే సహాయం చేశాట. దానికి గాను తగిన పైకం చెల్లించకపోగా పని జరిగిన తర్వాత అదేమంత సాయం అంటూ చులకనగా మాట్లాడి పంపించేశారట. అది ఆయన మనస్తత్వం. ఆయనది చేతికి వచ్చేసరికి కొండంత ఉన్న ఆస్తి ఇప్పుడు గోరంత అయ్యింది. కానీ విషయం బయటకు పొక్కకుండా జాగ్రత్త పడుతున్నాడు. మా చుట్టాలు ఆ ఊర్లోనే ఉన్నారని చెప్పానుగా, అతను వాళ్ళింట్లోనే పనిచేస్తాడు. నేను ఊహించలేదండి వారి సంబంధం మీరు కుదుర్చుకుంటారని. ఇక వారి అబ్బాయి సంగతి అయితే చెప్పడానికి నోరు రావడం లేదు. అతనికి లేని వ్యసనం లేదు. బాగా తాగుతాడు. అన్ని చోట్ల అప్పులు కూడా చేశాడు. గజపతి గారు అతని తీరుకు విసిగిపోయి డబ్బులు ఇవ్వకపోవడంతో ఊరిలో తెలిసిన వాళ్ళందరి దగ్గర తండ్రి పేరు చెప్పుకొని అప్పులు చేశాట. ఆ అప్పులు తీర్చడానికే గజపతి గారు సగం ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చింది అంటారు. ఈ విషయాలేవి ఆయన బయటకు రానివ్వడు. ఆ అబ్బాయికి పెళ్లి జరగదని భయం. అసలు మీరు అబ్బాయిని చూసారా?
చూడలేదు రంగయ్య. పెళ్లి చూపుల రోజే కాదు, ఆ తర్వాత కూడా ఎప్పుడూ ఆ అబ్బాయి మా ఇంటికి రాలేదు. నేను ఎప్పుడైనా పని మీద అక్కడకు వెళ్ళినా నన్ను కలిసింది లేదు. నువ్విప్పుడు అంటూ ఉంటే నాకు అనిపిస్తోంది. నేను వాళ్ళ ఇంటికి 2-3 సార్లు వెళ్ళాను. అప్పుడు చుట్టుపక్కల పరిసరాలు, మనుషులు నాకు అనుమానాస్పదంగానే తోచారు. వాళ్ళు ఏదో దాస్తున్నారని నాకు అనిపించింది. కానీ ఆ దృష్టిలో లేను కాబట్టి నేను దాన్నంత తీవ్రంగా తీసుకోలేదు. కానీ ఇప్పుడు నువ్వు అంటుంటే నాకు అర్థమవుతోంది వాళ్ళు ఎందుకలా ఉన్నారని. అయితే విషయాలేవి తెలియకుండా బయటకు రాకుండా జాగ్రత్త పడుతూ ఊరిలో పేరు మాత్రం పోకుండా చూసుకుంటున్నారన్నమాట. నేను కూడా మరికొంత వారి గురించి తెలుసుకుని ఉండుండాల్సింది. పొరపాటు చేశాను. ఊళ్ళో అందరికీ ఇప్పటికే చెల్లెలు పెళ్ళని, పలానా రోజు పలానా అబ్బాయితో జరుగుతుందని చెప్పేసుకున్నాను. ఆ రోజు ఆయన ఎంతో సంస్కారవంతంగా మాట్లాడేసరికి నేను మరుక్షణం ఆలోచించకుండా సంబంధం ఖాయం చేసుకున్నాను రంగయ్య. ఇప్పుడు నువ్వు చెప్తుంటే నాకంతా అయోమయంగా ఉంది. అయితే నేను ఈ సందిగ్ధంలోనే ఉన్నాను. ఆ రోజు మాట్లాడినట్టుగా మళ్ళీ ఆయన ఎప్పుడూ మాట్లాడింది లేదు. తర్వాత నుండి కట్న కానుకల కోసం, సారెల కోసం, ముట్ట చెప్పాల్సిన వాటి కోసం మమ్మల్ని ఏదో ఒక విధంగా సతాయిస్తూనే ఉన్నారు. మగపెళ్లి వారు కదా, ఆ మాత్రం ఉంటారులే అని సర్ది చెప్పుకుంటూ వచ్చాను. అయితే అబ్బాయికి ఏదో ఒక విధంగా పెళ్లి చేయాలని ఈ నిజాలన్నీ దాచారన్నమాట. అబ్బాయి తండ్రి మాట కూడా లెక్క చేసే పరిస్థితుల్లో లేడండి. అతను ఇంటికి రావడం కూడా తక్కువే. అందుకే అమ్మాయిని చూడటానికి ఎప్పుడూ వచ్చి ఉండడు. వీళ్ళే బలవంతంగా పెళ్లి చేస్తేనైనా దారిలో పడతాడనో లేక మరే ఉద్దేశంతోనో ఇలా సంబంధం కుదుర్చుకున్నట్టున్నారు. పెళ్లి తర్వాత నుంచి డబ్బు కోసం అమ్మాయిని వేధిస్తారు ఏమో. ఇప్పుడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా ఏమాత్రం బాగోలేదని మా వాడు చెప్పాడు. అక్కడ పనిచేస్తాడు కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసు, లేకపోతే ఎవరికీ తెలీదు. ఆవిడ కానీ ఆయన కానీ ఎక్కడ బయటపడరు. ఇంట్లో మాట్లాడుకుంటున్నప్పుడు చిన్న చిన్న సందర్భాల్లోనూ ఈ విషయాలన్నీ బయటపడుతూ ఉంటాయి కదా. అలాగా. అయ్యో, మీరు అబ్బాయిని చూసిన తర్వాత నిర్ధారించుకోవాల్సింది అయ్యగారు. ఇప్పుడేమో ఊరంతా చెప్పేసుకున్నారు కదా. ఈ క్షణం అమ్మాయి గారి పెళ్ళి ఆగిపోయింది అంటే ఎంత చెడ్డ పేరు వస్తుంది. చాలా తొందరపడి నిర్ణయించుకున్నారు.
సంగతంతా విన్న కిట్టయ్యకు మతిపోయింది. చక్కగా చెల్లెలు పెళ్లి చేస్తున్నాడు అనుకునేలోపే ఇలాంటి వార్త వినాల్సి వచ్చింది.
పెళ్ళి ఆపేస్తే ఇంత దాకా వచ్చి పెళ్ళి ఆగిపోయినందుకు అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటారు. చెల్లెలి జీవితం ఏమవుతుందో, తనను పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారో రారో. అలాగని పెళ్లి చేద్దామన్నా తన జీవితం తన చేతులారా నాశనం చేసినట్టు అవుతుంది. అసలు ఏం చేయాలో ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాడు కిట్టయ్య. ఈ కథ కంచికి ఎలా చేరుతుందో వచ్చే భాగంలో చూద్దాం. కథ నచ్చింది కదూ? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరింకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ వచ్చే భాగం కోసం ఎదురు చూడండి. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం.